గ్రామీణ ప్రాంతాల్లో భూ సమస్యల పరిష్కారం కోసం శుక్రవారం నుంచి జనవరి 3వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని నాయుడుపేట తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట రెవెన్యూ కార్యాలయంలో గురువారం ఈ మేరకు తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి ఈ సదస్సులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. ప్రజలు భూ సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, వారికి న్యాయం చేసేందుకే అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఈ సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శించి ఫ్రీహోల్డ్, 22A సంబంధిత సమస్యలున్న వారి నుంచి ముందస్తుగా వినతులు స్వీకరిస్తారన్నారు. ప్రతి ఫిర్యాదుని ఆర్టీజీఎస్లో పొందుపరుస్తారని చెప్పారు. ఈ సదస్సులపై నాయుడుపేట మండల వ్యాప్తంగా విస్తృత ప్రచారం కల్పిస్తున్నట్లు తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర తెలిపారు.
33 రోజుల పాటు, 35 రోజుల పాటు జరుగుతుంది. వీటికి గాను గ్రామాల్లో ఉన్నటువంటి మండల ఈ రెవెన్యూ సమస్యలు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెవెన్యూ సదస్సులో ఉన్నటువంటి గ్రామ సభల్లో సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాల్సినదిగా తెలియజేస్తున్నాము. అక్కడికే ఏమన్నా మాక్సిమం ఉన్న సమస్యను కూడా అక్కడికక్కడ పరిష్కరించే దిశగా కూడా పరిగణించి వ్యవహరిస్తామని తెలియజేస్తున్నాం. అందరూ మండల ప్రజలు దీని యొక్క రెవెన్యూ సదస్సులని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయచ్చు.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.